హలో ఎవరివన్, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని మన పేజీని ఫాలో అవడం అయితే మర్చిపోకండి. మన ఇంట్లోనూ పెంచుకునే తులసి మొక్కలు కానీ లేదంటే చిన్న చిన్న మొక్కలైనా కూడా ఎప్పుడు నిండుగా పచ్చగా గుబురుగా పెరగాలి, పురుగు పట్టకుండా ఎప్పుడు కూడా అలాగే ఉండాలి అనుకున్నట్లయితే సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చాలామంది ఇళ్లలో తులసి మొక్క అనేది నిలబడదండి, ఎప్పుడు కూడా వాడిపోయినట్టు నిర్జీవం లేనట్టు ఇలా అయిపోతుంది. సో ఏ ఎప్పుడు కూడా మనకి ఏ సీజన్లో అయినా కూడా తులసి మొక్క పచ్చగా నిండుగా గుబురుగా పెరగాలంటే సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేసేయండి. ఏమీ లేదు, మనం ప్రతిరోజు రైస్ కడిగేసిన తర్వాత వాటర్ని పారబోసేస్తూ ఉంటాము. ఇవి మొక్కలకి చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయండి గుబురుగా పెరగడానికి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని వీలుంటే రెండు పూట్ల కూడా మన ఇంట్లో ఉండే మొక్కలకి, తులసి మొక్కలకి ఇలా పైనుంచి కొంచెం వాటర్ని చిలకరిస్తూ రెగ్యులర్గా పోసి కొంచెం సన్లైట్లో కనుక మన మొక్కలు ఉంచుకున్నట్లయితే తులసి మొక్క అయినా కూడాను పురుగు పట్టకుండా ఆకు అనేది చాలా పచ్చగా నిండుగా గుబురుగా పెరుగుతుందండి. ఇంట్లో మొక్కలు పెంచుకునేవారు సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి. Thank you for.